హాయ్ అండి, ఈ వీడియో అయితే ఎవరిని ఉద్దేశించింది కాదు, పూర్తిగా నా అభిప్రాయం మాత్రమే మీతో షేర్ చేసుకుంటున్నాను అనమాట. అదేంది బ్యాంగిల్స్ తయారు చేస్తా ఏదేదో చెప్తున్నా అనుకుంటున్నారా? బ్యాంగిల్స్ గురించి కాదు కానీ ఒక చిన్న విషయం చెప్తా. మామూలుగా అయితే సాయంత్రం 4 5 అయ్యేసరికి ముగ్గురు అమ్మలు ముచ్చటగా ఒక అరుగు మీద చేరతారనమాట. మంచిగా వీళ్ళు ఏమైనా మంచి మంచి మాటలు మాట్లాడుకుంటారంటే నాలుగో అమ్మ గురించి మాట్లాడుకుంటారు, వీళ్ళింట్లో అట్లా వాళ్ళింట్లో అట్లా అనేసి. ఇంకా నాలుగో అమ్మ కూడా వచ్చిన తర్వాత ఆమె గురించి ఆపేసి ఐదో అమ్మ గురించి మాట్లాడుకుంటారు. ఇంక ఇట్లా వాళ్ళకి అసలు ఆపే ఉండదన్నమాట. వాళ్ళ ఇంట్లో ఏం జరుగుతుందా వీళ్ళింట్లో ఏం జరుగుతుందా అని మాట్లాడుకోవడం ఒకటే పని ఉంటుంది. ఇంకా తర్వాత కాసేపు అయిన తర్వాత చీమల పుట్టలో నుంచి ఒక్కొక్క చీమ పోయినట్టు ఒక్కొక్కరు పోతుంటే ఇంక పోయిన వాళ్ళ గురించి వెనక మాట్లాడుకుంటా ఉంటారు అనమాట. టోటల్గా నేను చెప్పేది ఏంటంటే ఇట్లా పనికిరాని వ్యవహారాలు వేసుకుంటా మీటింగుల కన్నా ఏదో మనకి పనికొచ్చిన విషయంలో ఇట్లా టైం సద్వినియోగం చేసుకోవడం మంచిదన్నమాట. ఏమంటారు మీరు? కామెంట్ చేయండి. అట్లనే పోతా పోతా ఈ బ్యాంగిల్స్ ఎలా అనిపించినా కూడా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. ఉంటాను, బాయ్.